వచ్చేసింది వచ్చేసిందిలే,
ఏం వదిలేడు, ఆపేశాడు. ఆపేశాడు.
బాగా వదిలేరు నీళ్ళు.
10 పేజీలు ఎత్తాడు అంతే,
ఏంటి 10 గేట్లా?
10 పేజీలు ఎత్తాడు అంతే. హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి వెళ్తున్నాం అందరం.
తర్వాత ఏముండదు, ఆపేస్తారు. నీళ్ళు వదిలేరని స్పీడు. మామూలుగా అయితే ఇక్కడ ఆపేవాడు, వాటర్ ఉన్నాయిగా. మీరా?
మంగళగిరి పైన ఆగేది అది, ఇది ఏడుకొండల గుడి.
ఏది మొన్న ఏమన్నా వెళ్ళిందా? అది కాదు, ఇది వేరు.
ఇక మా అమ్మ ఇల్లు అటు ఇక ఆ బిల్డింగ్ ఉందా, నీళ్ళ ట్యాంక్ నల్లయ్యే, దాని వెనకమాల.
అన్నయ్య సారీ
తాడేపల్లి అదే.
నీళ్ళ ట్యాంక్ వెనకమాల ఇల్లు అన్నయ్య.
మా చెల్లి ఇల్లు ఆ పక్కన. ఇందాక మెయిన్ రోడ్ నుంచి దగ్గర ఉంటుంది వాళ్ళది.
ఈడే ఇల్లు ఏం కనపడ, రోడ్డు ఏం కనపట్టలేదు.
వస్తుంది ఆగు, జాయిన్ ఇంటికి వెళ్ళే రోడ్డు.
అన్నయ్య ఎంతసేపు పట్టింది ఇక్కడ నుంచి మనకి తుమ్మిదెళ్ళకి ఎంతసేపు పట్టిద్ది?
పట్టుకున్నా పట్టుకున్నా.
గంట అంట.
గంట పట్టిద్దా?
ఇదే కొత్తగా కట్టారండి బావ అది గుడి.
ఏది గుడికి ఇప్పుడే ఎప్పుడు.
ఇది హైదరాబాద్ లో లోకల్ ట్రైన్ అన్నట్టు ఉంది కదా.
హైదరాబాద్లో లోకల్ ట్రైన్ లాగా.
అవి కూడా ఇలాగే తిరుగుతాయి బండ్లు.
ఇగో అదే జాయిన్ ఇంటికి వెళ్ళేదారి. మా అమ్మ ఇల్లు ఆ సందు నుంచి వెళ్ళిపోవడం.
సీతానగరం రోడ్. అటు అటు అదిగో అపార్ట్మెంట్లు ఉన్నాయి చూడు దాని పక్క.
జాయిన్ వెళ్ళామంగా అప్పుడు రాలే రావాలి.
ఏ వద్దు రాని మాకు, కొడదాన్ని ఇటు రాని మాకు. ఛార్జింగ్ పెట్టుకోవడానికి లేదు ఈ ట్రైన్లో, ఛార్జింగ్ పెట్టదాకా లేదుగా,
అమ్మ బండి బండి ఖాళీగా ఉందిగా.
మొత్తం ఖాళీగా ఉంది చూడు ఎంత బాగుందో.
బండి కృష్ణదళాలి స్టేషన్, తాడేపల్లి.
ప్యాసింజర్లు తీసేశారు, అన్ని సూపర్ ఫాస్ట్లే. అదే రేటు ప్యాసింజర్ కన్నా అదే రేటు సూపర్ ఫాస్ట్
Krishna Canal Junction station చేరుకుంది.
కృష్ణా తాడేపల్లి.
This is Krishna Canal Junction station.
station.
వచ్చాను.
ఆగిందిలే ట్రైన్ ఆపేది.